నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఆ పార్టీ పాత నేతలే ఇవాళ గండంగా మారారని తెలుస్తోంది. ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి భారీ సంఖ్యలో క్యాడర్ను తీసుకొని ఇతర పార్టీల్లో చేరినటువంటి పలువురు నేతలు ఇవాళ బీఆర్ఎస్ మీదే పోటీకి దిగుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్, బీజేపీ నుంచి ఎంపీ టికెట్లు తెచ్చుకొని బీఆర్ఎస్కు సవాల్గా ఇవాళ మారుతున్నటువంటి నేపథ్యంలో మొత్తం తొమ్మిది నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి నెలకొందని చెప్పాలి. దీంతో ఇవాళ ఓట్లు చీలిపోయి బీఆర్ఎస్ అభ్యర్థులకు నష్టం కలుగుతుందన్న ఆందోళన ఇవాళ ప్రధానంగా గులాబీ పార్టీలో తీవ్రంగా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితి నుంచి బయటపడేందుకు గ్రామ, మండల స్థాయి బీఆర్ఎస్ నేతలను తిరిగి పార్టీలో రప్పించడం పైన కూడా కొంత బీఆర్ఎస్ అధిష్టానం గురిపెట్టినట్టుగా చెప్తున్నారు. అయితే గెలిచినా ఓడినా స్థానికంగా తమకు అండగా ఉంటారన్నటువంటి భావనతోటి ఇవాళ ఓవైపు బీజేపీ, కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఎంపీ అభ్యర్థులతో కొంత ఉండేందుకు స్థానిక నేతలు మొగ్గు చూపుతున్నట్టుగా చెప్తున్నారు. దీంతో ఇవాళ లోక్సభ ఎన్నికల తర్వాత జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్లు ఇస్తామని బుజ్జగించేందుకు బీఆర్ఎస్ అభ్యర్థులు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ బుజ్జగింపులతో కొంతమంది బీఆర్ఎస్లోనే కొనసాగుతున్న ఇతర పార్టీల నుంచి పోటీ చేస్తున్నటువంటి తమ నాయకులకు పరోక్ష సహకారం అందిస్తున్నారనే చర్చ ప్రధానంగా నడుస్తోంది. సో ఇక ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి తీసుకుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి దానం నాగేందర్ కాంగ్రెస్లో చేరి ఆ పార్టీ తరఫున సికింద్రాబాద్ లోక్సభ నుంచి బరిలో నిలిచారు. ఇలా రెండు టర్ములు బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి దానం ఇప్పుడు కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తుండగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పద్మారావు గౌడ్ ఆ పార్టీ తరఫునే పోటీలో ఉన్నారు. దీంతో ఇవాళ బీఆర్ఎస్ ఓట్లు పూర్తి స్థాయిలో చీలి గులాబీ పార్టీ కోటకు కొంత బీటలు వారే అవకాశం ఉంది. అక్కడ పార్టీకి నష్టం వాటిల్లే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోవైపు బీఆర్ఎస్ మాజీ ఎంపీగా ఉన్నటువంటి నగేష్ ఇప్పుడు ఆదిలాబాద్ బీజేపీ అభ్యర్థిగా బరిలో దిగారు. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కడియం శ్రీహరి బిడ్డ కడియం కావ్య వరంగల్ నుంచి బీఆర్ఎస్ టికెట్ ఇచ్చినా వదిలేసి కాంగ్రెస్ నుంచి పోటీలో దిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక ఇదే నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆరూరి రమేష్ బీజేపీ అభ్యర్థిగా ఇవాళ పోటీ చేస్తున్నారు. సో ఇక మల్కాజ్గిరిలో మాజీ మంత్రిగా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి భార్య సునీతారెడ్డి కాంగ్రెస్ నుంచి బరిలో ఇవాళ ఉన్నారు. మరోవైపు ఆమె మొన్నటి వరకు కూడా బీఆర్ఎస్లోనే ఉండి వికారాబాద్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నటువంటి నేపథ్యం. సో ఇక ఇదే నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్లో సుదీర్ఘకాలం పనిచేసినటువంటి ఈటల రాజేందర్ బీజేపీ అభ్యర్థిగా ఉన్నారు. సో ఇక ఇట్లా బీఆర్ఎస్ నేతల్లోనూ కూడా ఆయన పట్ల సానుభూతి ఉండటంతో ఇక్కడ కొంత బీఆర్ఎస్ ఓట్లు మూడు పార్టీల మధ్య కూడా అభ్యర్థులు చీల్చుకునే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో ఇక చేవెళ్ల విషయం తీసుకుంటే కూడా అక్కడ బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి గడ్డం రంజిత్ రెడ్డి ఆయన కాంగ్రెస్లో చేరి ఆ పార్టీ నుంచి పోటీలో ఉన్నారు. సో ఇక బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా గతంలో బీఆర్ఎస్ నుంచి ఎంపీగా పనిచేశారు. మరోవైపు జహీరాబాద్ నుంచి ఇక బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బీబీ పాటిల్ ఆయన బీజేపీలో చేరి ఆ పార్టీ తరఫున బరిలో నిలిచారు. సో ఇక నాగర్ కర్నూలు నుంచి బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పోతుగంటి రాములు బీజేపీలో చేరారు. తన కొడుకు పోతుగంటి భరత్కు టికెట్ ఇప్పించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ను ఓడించేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. దీంతో ఇవాళ బీఆర్ఎస్ ఓట్లు భరత్కే పడే ఛాన్స్ ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి అనేది కొంత రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి టాక్. సో ఇక హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సైద్ రెడ్డి ఇటీవల బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి చేరి ఆ పార్టీ తరఫున నల్గొండ అభ్యర్థిగా రంగంలో దిగారు. ఇక బీఆర్ఎస్ నుంచి మహబూబాద్ ఎంపీగా పనిచేస్తున్నటువంటి సీతారాం నాయక్ ఇటీవలే ఆయన పార్టీ మారి బీజేపీలో చేరి టికెట్ తెచ్చుకున్నటువంటి సందర్భము ఉంది. సో ఇక ఈ తొమ్మిది మందితో పాటుగా గతంలో భువనగిరి నుంచి బీఆర్ఎస్ ఎంపీగా పనిచేసినటువంటి బూర నర్సయ్య గౌడ్ సైతం బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఈయన మునుగోడు ఉప ఎన్నికల సందర్భంగా ఆయన ఆ సమయంలో బీఆర్ఎస్ నుంచి కూడా కొంత బయటకు వచ్చేసినటువంటి సందర్భం కూడా స్పష్టంగా తెలుసు కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ప్రధానంగా ఇవాళ బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ మొత్తం చీలిపోయి అన్ని పార్టీలు షేర్ చేసుకున్న తర్వాత ఇవాళ బీఆర్ఎస్ కోటకు బీటలు వారే పరిస్థితి ఏర్పడుతుంది. స్పష్టంగా బీఆర్ఎస్ ఓట్ల చీలిక తొమ్మిది నియోజకవర్గాల్లో జరిగి పక్క పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ పార్టీ, బీజేపీలు లబ్ధి పొందే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో కుప్పకూలుతున్నటువంటి పరిస్థితులు ఆయా నియోజకవర్గాల్లో ఉన్నాయి. For more videos please watch hashtag.